మరి కే కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ ఆరోపణలు చేస్తున్నారు, గూబ గులు గూబ గుయ్యమనాలని, పెన్షన్ పెంచకపోతే చెంపలు వాయించాలనుకుంటున్నారు. తెలంగాణ ప్రజలు మీ చెంపలు వాయించింది కాబట్టే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో మీ గూబ గుయ్యమంటేనే ఫామ్ హౌస్లో పోయి పడుకున్నారు.
అసలు గత అరవై ఏళ్ళు కాంగ్రెస్లో ఉన్నప్పుడు అసలు పట్టించుకునే నాదులు లేడు. అసలు వాళ్లకు మంత్రి మాట్లాడిన దానికి ఎమ్మెల్యేకి సంబంధం ఉండదు, ఎమ్మెల్యే మాట్లాడిన దానికి నాయకులకు సంబంధం ఉండదు. అసలు ముఖ్యమంత్రి ఏం మాట్లాడతాడు కూడా వాళ్ళకి తెలియని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు.
ప్రజల సామాన్య ప్రజల గురించి ముఖ్యమంత్రి మాట్లాడడు, మంత్రులు మాట్లాడరు. ఇక్కడ ఉన్న లోకల్ నాయకులు కూడా ఏ రోజు మాట్లాడలేదు. ఇరవై రెండు నెలలు అయిపోయింది. ప్రజలకు ఎటువంటి అసలు ప్రజలకు ప్రభుత్వానికి సంబంధం లేకుండా అయిపోయింది. ఆరు గ్యారెంటీలు మర్చిపోయారు. అసలు ఆరు గ్యారెంటీలు లేవు, ఏం లేవు. అధికారంలోకి వచ్చేదాకానే ఆరు గ్యారెంటీలు, అధికారంలోకి వచ్చినాక ఆరు గ్యారెంటీలు లేదు, గుండు సున్నా.
Welcome to Telugu now. నేను మీ వంశీ. ప్రస్తుతం అయితే మనం ఎర్రగడ్డ డివిజన్లో ఉన్నాము, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో. మనం ఇక్కడ చూసుకోవచ్చు, ఆ అకాల మరణంతో మాగంటి గోపినాథ్ గారు చనిపోవడంతో ఇక్కడ ఉప ఎన్నిక రావడం జరిగింది. సో ఇదే విధంగా మనం ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, ఇంకొక ఇంకో వైపు చూసుకుంటే మాత్రం మనము ఒకవైపు బీఆర్ఎస్, మరోవైపు బీజేపీ, ఇంకోవైపు కాంగ్రెస్ పార్టీలు అయితే వాళ్ళ క్యాన్వాసింగ్లు అయితే చేయడం జరుగుతూ ఉన్నది. ఇదే విధంగా ప్రజల్లో వాళ్ళు ఎలాంటి సమస్యలు చెప్తున్నారు పార్టీల వాళ్ళకి కానీ మనకు కానీ అనే అంశాలపైన మనం రావడం అయితే జరిగింది. ఇక్కడ ప్రజలు ఏ విధంగా ఎవరికి ఎక్కువగా మద్దతు ఇస్తున్నారు అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
అన్న, నా పేరు వెంకటరెడ్డి. నేను జూబ్లీహిల్స్ ఎలక్షన్లో గత పది పదిహేను రోజుల నుంచి కంటిన్యూగా తిరుగుతూ ఉన్నాం. నవీన్ అన్నను గెలిపించేదానికి మేము ఆహర్నిశలు కష్టపడుతూ ఉన్నాం. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు కానీ మన రేవంత్ అన్న గారు కానీ ఇప్పుడు భారతదేశంలో యువకులని రాజకీయ నాయకులుగా తయారు చేయడానికి నేటి యువత రేపటి భవిత అన్న నినాదాన్ని తీసుకొని దేశమంతా తిరిగి అన్ని అన్ని రాష్ట్రాల్లో కూడా యంగ్స్టార్ని యంగ్స్టార్లని మొత్తం ముందుకు తీసేదానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అందులో భాగంగానే మేము కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడానికి, నవీన్ అన్నని గెలిపించుకోవడానికి మేము రావడం జరిగింది. అన్ని ఆరు ఐదు ఆరు డివిజన్లు మొత్తం తిరిగినాం. గల్లీ గల్లీ బూతు బూతు అన్నీ సందర్శించడం జరిగింది. ప్రతి ఒక్కరి నుంచి చాలా మంచి రెస్పాన్స్ వస్తుందన్న. అందుకోసమని మేము నవీన్ యాదవ్ అన్న గారు చేసినటువంటి సేవా కార్యక్రమాలు కానీ, సామాజిక సామాజిక కార్యక్రమాలు కానీ అందరి అన్ని విషయాల్లో అవగాహన చేసుకొని విద్యా విషయంలో కావచ్చు, బీదల విషయంలో కావచ్చు, ఆకలితో ఉన్నటువంటి ఆకలి చావులు చచ్చేటటువంటి కామన్ మెన్ కాడ నుంచి అందరి నుంచి కూడా మంచి రెస్పాన్స్ వస్తున్నది. ఫుట్పాత్ మీద అడిగినాం. ప్రతి ఒక్క అంశాన్ని మేము అందుబాటులోకి తీసుకొని కాంగ్రెస్ పార్టీ క్యాడర్ కొంత, ఎన్ఎస్యుఐ కార్యకర్తలు అందరూ కష్టపడుతున్నాం. బూత్ బూత్ వారీగా చేసి రేపు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని పెండింగ్లో అభివృద్ధి అభివృద్ధిలో పెండింగ్లో ఉన్నటువంటి పనులు ఏవైతే ఉన్నావో అవన్నీ చేసుకునే దానికి ఇంకా మూడు సంవత్సరాల సమయం ఉంది. కాబట్టి మేము ఖచ్చితంగా నవీన్ అన్నని గెలిపించుకొని ఈ జూబ్లీహిల్స్ గడ్డ మీద నుంచి ఢిల్లీకి మేము రాహుల్ గాంధీ గారికి కానీ రేవంత్ అన్న గారికి కానీ మేము ఒక బహుమానంగా ఇవ్వబోతా ఉన్నామని చెప్పి మేము ఘంటాపథంగా చాలా ధైర్యంగా గట్టి విశ్వాసంతో నమ్ముతూ చెప్తా ఉన్నామన్న. Thank you.
मेरा नाम मोहम्मद जावेद खान है।
दो साल से कांग्रेस गवर्नमेंट कुछ भी नहीं करी, ये ये पूरी पब्लिक को मालूम है। दो साल से कांग्रेस गवर्नमेंट कुछ भी नहीं करी, खाली झूठे वादे करी, पब्लिक को झूठे हामियां दी और यहाँ पर जीतने के बाद भी कुछ करने वाली नहीं है कांग्रेस। ये बात तो तय है, क्योंकि दो साल में पूरे तेलंगाना में नहीं हुआ ऐसी चीज यहाँ पर कैसा होती। यहाँ पर झूठे वादे करे, सबको मालूम है। छह गारंटियां, चार सौ बीस हामियां दी कांग्रेस। हम आए बात से करते हैं वो तो कोई भी कुछ कांग्रेस करने वाली तो नहीं है। हम माइनॉरिटी से और हिंदू भाइयों से अपील कर रहे हैं कि, कि सुनीता मैडम को यहाँ पर जिताए तो अपने को बहुत अच्छा रहता, क्योंकि कांग्रेस इससे पहले रेवंत रेड्डी को बोला सो है कि हम पब्लिक धोखा खाने का से रेडी रहते, हम उसको धोखा देने के से भी धोखा देते हैं। इससे पहले रेवंत रेड्डी के क्लिप, ओल्ड क्लिप है, अब जाके यूट्यूब पे देख सकते हैं कि पूरे झूठे वादे ही रेवंत रेड्डी के, जीते तो कुछ करने वाला तो नहीं है रेवंत रेड्डी यहाँ पर, ये बात तो तय है। और एक बात क्या है बोले सो पूरे तेलंगाना में देखो दो साल में जितना पब्लिक परेशान है, शायद ही कहाँ पर परेशानी है। अब खुद के एम एल ए, कांग्रेस के एम एल ए खुद जहाँ जहाँ पर है वहाँ पर हाइड्रा, एफ टी एल ये सब आए तो भी यहाँ पर रेवंत रेड्डी नहीं सुन रहा। अब यहाँ पर जीते तो ये लोग कहाँ सुनते, कुछ भी करने वाले नहीं है। यहाँ पर भी बरोबर काम होता।
అందరికీ నమస్కారం, నా పేరు కుర్మయ్య. ఇప్పుడు జరుగుతున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు వస్తే మరి నియోజకవర్గ ప్రజలకు మంచి జరుగుతుందని నేను కోరుకుంటున్నాను. ఈ మధ్యనే మహిళలకు కుటుంబ మిషన్లు కూడా ఇచ్చారు. పలు సేవా కార్యక్రమంలో పాల్గొంటున్నారని స్వయంగా నియోజకవర్గ ప్రజలే తెలియజేస్తున్నారు. మీరు మీడియా కథనాల్లో చూస్తూనే ఉంటారు. మరి గతంలో ఉన్న కీర్తిశేషులు మాగంటి గోపినాథ్ గారు మరి వాళ్ళు చనిపోవడం బాధాకరమైన విషయం. అయినా వారు నియోజకవర్గ ప్రజలకు ఏ విధంగా సహాయపడ్డారో సంక్షేమ కార్యక్రమాల విషయాల్లో మాత్రం ప్రజలే చెబుతున్నారు. దయచేసి కాంగ్రెస్ పార్టీ వస్తే అధికారంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు గెలిస్తే మాకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అందుతున్న సంక్షేమ పథకాలు అందుతాయని, ఆరు గ్యారంటీలు మేము కూడా పొందుతామని వాళ్ళు మాట్లాడు మాట్లాడడం జరుగుతుంది. మీరు కూడా మీడియా ఛానల్స్లో కానీ పత్రికల్లో కానీ చూస్తున్నారు. మరి కే కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ ఆరోపణలు చేస్తున్నారు, గూబ గులు గూబ గుయ్యమనాలని, పెన్షన్ పెంచకపోతే చెంపలు వాయించాలనుకుంటున్నారు. తెలంగాణ ప్రజలు మీ చెంపలు వాయించింది కాబట్టే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో మీ గూబ గుయ్యమంటేనే ఫామ్ హౌస్లో పోయి పడుకున్నారు. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితమైన మాట ఇచ్చింది కాబట్టే ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతోనే జనాల్లోకి వెళ్తుంది.
నా పేరు శ్రీహరి. స్థానికంగా గతంలో ఇక్కడ లైట్లు కావాలన్నా, డ్రైనేజ్ ప్రాబ్లం అయినా కావాలన్నా కానీ, రోడ్స్ కానీ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా గత ప్రభుత్వంలో లైట్ కావాలంటే ఈ రోజు చెప్తే రెండు రోజులకు లైట్ పెట్టేవాళ్ళు. డ్రైనేజ్ ప్రాబ్లం ఉంటే ఎంబడి వచ్చి చేసేవాళ్ళు. రోడ్ ప్రాబ్లం ఉందని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళినా కూడా పదిహేను రోజులు ఆ రోడ్డు కూడా ఒక నెల లోపల శాంక్షన్ తీసుకొని వేసేవాళ్ళు. గత ఈ రెండు సంవత్సరాలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత లైట్ పోయిందని చెప్తే నెల రోజుల దాకా లైట్ వేసే పరిస్థితిలో కూడా ఈ గవర్నమెంట్ ప్రభుత్వం లేదు. దాంతోపాటు డ్రైనేజ్ ప్రాబ్లం ఏ రోజు పొంగుతుంది, డ్రైనేజ్ ఎక్కడికక్కడ ఎక్కడ పొంగినా కూడా ఎవ్వరు రెస్పాన్స్ అయ్యే అధికారులు కూడా లేరు. స్థానికంగా ఏదైనా రోడ్ డ్యామేజ్ ఉంది, ఆ డ్యామేజ్ పూడ్చాలని చెప్తే కూడా పట్టించుకునే నాదుడు ఇక్కడ లేరు. కాబట్టి కేసీఆర్ గారు ఉన్న ప్రభుత్వం ఉన్నప్పుడు అన్ని విధాలు అన్ని బాగా జరిగేవి. ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వాన్ని దృష్టికి ఏ సమస్య తీసుకెళ్ళినా కూడా డబ్బులు లేవని చెప్పి డైరెక్ట్ ముఖ్యమంత్రి గారే పైసలు లేవని చెప్తున్నారు. కాబట్టి ప్రజలు ఆలోచించుకొని ఈరోజు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో మంచి పరిపాలన, మంచి నాయకుడు కావాలనుకున్నప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధి గత పది సంవత్సరాలు ఏం చేసిందో దాన్ని చూసి మీరు ఓటేయండి. రాబోయే రోజుల్లో అభివృద్ధి అనేది ఎట్లా చేసి చూపిస్తారో సునీతమ్మ గారు చేసి చూపిస్తారు. సునీతమ్మ గారితో పాటు స్థానికంగా ఉన్న నాయకులు కూడా ఆవిడతో పాటు ఉండి చేయించడానికి ముందుకుంటారు.
మీరు ఉప ఉప ఎన్నికల్లో ఎందుకు ఓటేయాలనుకుంటున్నారు, ఏం ఆశిస్తున్నారు?
ఉప ఎన్నికల్లో సమస్యలు తీర్చాలని ఆశిస్తున్న ఆశించడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజలు కోరుకునేది ఒకటే, నాయకుడికి ఫోన్ చేసే సమస్య తీరుతుందని అనుకుంటారు. గతంలో అయ్యేది గోపీనాథ్ గారు ఉన్నప్పుడు అయ్యేది చేసేవారు వాళ్ళు, కాబట్టి ఇప్పుడు చేయట్లేదు అని ప్రజలే స్వయంగా చెప్పడం జరుగుతుంది.
నా పేరు ఖలీల్.
అన్న, ఇక్కడ ఎట్లా ఉంది మన బీఆర్ఎస్ ఒక వైపు కాంగ్రెస్ కూడా పోటీ పోటీలో ఉన్నాయి, ఏది గెలిచే అవకాశాలు కనబడుతున్నారు?
బీఆర్ఎస్ గెలుస్తుంది అన్న.
ఎందుకన్నా బీఆర్ఎస్?
బీఆర్ఎస్ పబ్లిక్ కి తెలిసిపోయింది రెండేళ్లలో ఏం జరిగింది, ఏం చేస్తున్నారు వీళ్ళంతా కలిసి. వాళ్ళు వాళ్ళే కొట్లాడుకుంటున్నారు, ఇంకా ప్రజలను ఏం చూస్తారన్న. చూస్తున్నారు ఆరు గ్యారంటీలు అన్నారు, ఏ గ్యారంటీ పాస్ అయిందన్న చెప్పండి ఒకటి. ఇంటికి వెళ్ళి ఆడవాళ్ళని అడగండి, మమ్మల్ని రోడ్డు మీద అడుగుతున్నారు కాబట్టి మేము చెప్తున్నాం. ఇంటికి ప్రతి ఇంటికి వెళ్ళండి, మీరు ఆడవాళ్ళకి అడగండి. రెండున్నర వేలు ఇస్తాన్నారు, అది అది ఇవ్వలేదు. ఇంకా తులం బంగారం అన్నారు, అది ఇవ్వలేదు. బస్సు ఒకటి ఫ్రీ చేసిర్రు, అదొకటే ఆరు గ్యారంటీ గ్యారంటీలో చేసింది అదొకటే. అది బస్సు ఫ్రీ చేసిర్రు ఓకే, దానివల్ల మళ్ళా మొగళ్ళకు డబుల్ టికెట్ చేసిర్రు. దానికి దానికే పెడుతున్నారు కానీ పబ్లిక్ అంతా అవలబనించాలని చూస్తున్నారు. అట్లా ఏం లేదు, బీఆర్ఎస్ వస్తుంది మళ్ళా.
అంటే ఇక్కడ జూబ్లీహిల్స్ లో ప్రధానంగా రోడ్లు కానీ డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ కానీ ఇప్పుడు ఏమున్నాయి ఇక్కడ?
హైదరాబాద్ అదే మాగంటి గారు ఉన్నప్పుడు బాగానే డెవలప్మెంట్ అయింది. ఇప్పుడు అయినా ఏమున్నది కొంచెం ఉన్నాయి ఇంకా అవి. ఇప్పుడు మన ఎమ్మెల్యేకి ఏం ఫండ్ రాలే. ఇప్పుడు వీళ్ళ గవర్నమెంట్ ఉంది కాబట్టి వీళ్ళు ప్రతి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు ఫండ్ ఇస్తలేరు. వీళ్ళు డెవలప్మెంట్లు ఆగిపోయినాయి, కొన్ని డెవలప్మెంట్లు ఆగిపోయినాయి. అది మళ్ళీ కేసీఆర్ గారు వస్తేనే డెవలప్మెంట్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
అసలు మీరు ఎందుకు ఓటేయాలనుకుంటున్నారు, ఓటేసి ఏం ఆశిస్తున్నారు?
పబ్లిక్ ఫిటప్ అయిపోయిందండి. ఈ నాలుగు లక్షల ఓటర్స్ బాబు, ఇది నాలుగు లక్షల ఓటర్స్ కదా, వీళ్ళు జూబ్లీహిల్స్ లో వేసే నాలుగు లక్షల ఓటర్లు నాలుగు కోట్ల ప్రజలకు తెలవాలి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసిందని. ఇప్పుడు ఆ దెబ్బ పడుతుంది, అది పడినప్పుడు తెలిసిపోతుంది అందరికి. ఏందో
మామూలు ఎంత మెజార్టీ వచ్చే కనబడుతున్నాయి ఇక్కడ.
లక్ష పైన వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్
అంటే వైపు కాంగ్రెస్ కూడా మరి గట్టిగా పోటీ
చెప్తారండి వాళ్ళు. వాళ్ళ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేము రూలింగ్లు ఉన్నాము, అంత మంత్రులంతా మాయమ్మండే, పోలీస్ అంతా మాయమ్మండే, ఆఫీసర్లంతా మాయమ్మండే. కానీ పబ్లిక్ మనసులో కేసీఆర్ గారు ఇప్పటికి ఉన్నారు. ఇప్పటికీ కేసీఆర్ గారు ఏ ఏ ఇంటికి వెళ్ళి అడిగినా కేసీఆరే అంటున్నారు. మీరు కావాలంటే మీరు వెళ్ళి అడగండి.
నా పేరు ఎద్దు యాదగిరి. మా న్యూ జూబ్లీహిల్స్, ఓల్డ్ జూబ్లీహిల్స్కి ప్రచారంలో భాగంగా ఇక్కడ రావడం జరిగింది.
అన్న, ఇక్కడ ఎట్లా జరుగుతుంది, ఎవరికి ఎక్కువ మద్దతు ఉంది?
చాలా బ్రహ్మాండంగా ప్రచారం జరుగుతుంది. మాగంటి సునీత అమ్మ గారికి ప్రజల మద్దతు చాలా అమోఘంగా ఉంది. గోపినాథ్ గారు చేసినటువంటి సేవలు ఈ రోజు మనం గల్లీలోకి వస్తుంటే ప్రజలు బ్రహ్మరథం పెట్టి ముందుకు సాగి సాగిపిస్తున్నారు.
మీరు అంచనాల విధంగా మీ అభివృద్ధి పనులు అంటే మీరు ప్రభుత్వం చేస్తున్న ఏవైతే అభివృద్ధి పనులు ఉన్నాయో మీ అంచనాలకు తగ్గట్లు ఉన్నాయా ఇప్పుడు?
వంద శాతం చెప్తున్నాను. గత పది సంవత్సరాలు మేము చేసిన పరిపాలన ఏ విధంగా ఉందనేది మేము జనాలు మర్చిపోయారు అనుకుంటున్నాం. కానీ మళ్ళీ ఈరోజు గల్లీలలో తిరుగుతుంటుంటే కేసీఆర్ సారు మళ్ళీ రావాలని ప్రజలు బ్రహ్మరథం అంటే ఇది ఒక న్యూ ఓల్డ్ జూబ్లీహిల్స్ అయినా కానీ మంగళహారతులతో welcome welcome అని చెప్పడం జరుగుతుంది.
మీరు ఈ జూబ్లీహిల్స్ లో రోడ్లు కానీ డ్రైనేజ్ల వల్ల కానీ ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు?
ఇక్కడ పెద్ద ప్రాబ్లం లేదు. మనం ఉన్నది కూడా ఓల్డ్ జూబ్లీహిల్స్లోనే. కిందికి పెట్టిన కెమెరా రోడ్ ఎంత బాగుంది, డ్రైనేజ్ ఎంత బాగుంది అనేది కడుతుంది. గోపన్న గారు గత పదమూడేళ్లుగా ఇక్కడ అద్భుతమైన సేవలు అందించడం జరిగింది. అందువల్లనే మూడు సార్లు కూడా బంపర్ మెజారిటీతో గెలిపించడం జరిగింది. ఒకసారి ఓడిపోయిన వాళ్ళు, రెండు సార్లు ఓడిపోయిన వాళ్ళు, ఢిల్లీ నుంచి కూడా అదారుద్యం తీసుకొస్తే కూడా మళ్ళీ జూబ్లీహిల్స్ ప్రజలు మళ్ళీ కూడా గోపన్నకే పట్టడం కట్టారంటే ఒకసారి ఏ విధంగా గోపన్న గారి సేవలు అనేది మనం అర్థం చేసుకోవచ్చు.
ఇక్కడ స్థానికంగా మామూలుగా మీ నాయకులు ఇక్కడ మీ పరిష్కారాలు అనేటివి సాల్వ్ చేస్తున్నారా లేకపోతే ఏం చెప్తున్నారు అసలు మీ ఇబ్బందులని?
అసలు గత అరవై ఏళ్ళు కాంగ్రెస్లో ఉన్నప్పుడు అసలు పట్టించుకునే నాదులు లేడు. ఇప్పుడు ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ నాయకులు కానీ చిన్న లీడర్లు అయినా కానీ మనం ఏదన్నా ఆపద వచ్చిందంటే వెంటనే స్పందించడం. మాకు అసలు ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా గోపన్న గారే స్పందించరు. నాయకులతో ఏం పని మాకు. ఇంకా
గతంలో బీఆర్ఎస్ ఇచ్చిన హామీలన్నీ మీకు అందాయా?
వంద శాతం అందాయి, వంద శాతం మాకు అందాయి. కాబట్టి మేము ఇప్పటికి కూడా బీఆర్ఎస్ పార్టీకి గోపన్నకు రుణపడి ఉన్నాం. వంద శాతం మేము మళ్ళీ గోపన్నని గెలిపించుకుంటాం.
ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ ఇచ్చిన గ్యారంటీల పైన మీ అభిప్రాయం ఏంటి?
నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు, ఆరు గ్యారంటీలు ఇచ్చారు. అసలు వాళ్లకు మంత్రి మాట్లాడిన దానికి ఎమ్మెల్యేకి సంబంధం ఉండదు, ఎమ్మెల్యే మాట్లాడిన దానికి నాయకులకు సంబంధం ఉండదు. అసలు ముఖ్యమంత్రి ఏం మాట్లాడతాడో కూడా వాళ్ళకి తెలియని పరిస్థితుల వాళ్ళు ఉన్నారు.
అసలు ఈ ఉప ఎన్నికల్లో మీరు అంటే ఏ పార్టీకి ఓటేయాలనుకుంటున్నారు? ఓటేసే ముందు కూడా మీరు ఎందుకు ఓటేయాలనుకుంటున్నారు అసలు?
మేము ఖచ్చితంగా కారు గుర్తు కోటేస్తాము. గోపన్న గారిని మళ్ళీ ఒక్కసారి గెలిపించి గోపన్న గో సునీతమ్మ గారిని గెలిపించి గోపన్న గారికి కానుకగా ఇద్దాం. మేము అసలు పదేళ్లలో కూడా కేసీఆర్ అనేది మేమే కాదు, మా డివిజన్ ప్రజలు కూడా ఇంతవరకు ఎవరు మర్చిపోలేదు. ఏదో అది కేరళ లాటరీ జరిగినట్టు ఒక్కసారి కాంగ్రెస్కి అవకాశం వచ్చి రేవంత్ రెడ్డి పోయి గద్దె మీద కూర్చున్నాడు. ఆ గద్దె మీద కూర్చున్నాక కూడా ఏం చేయాలని కూడా ఆయనకి ఇంకా అర్థమైతలేదు. అర్థమయ్యే వరకు రెండు ఏళ్ళు పట్టింది. ఆయన తెలుసుకునే వరకు ఇక మూడేళ్ళు పడతాయి. ఈ లోపు జనాలంతా ఆగం ఆగం గిరగిర తిరుగుతుంది ఆల్రెడీ వ్యవస్థ. కాబట్టి ఖచ్చితంగా మేము కారు గుర్తుకే ఓటేస్తాం.
ఓకే అన్న, thank you.
మంచిది.
నా పేరు ఎల్లయ్య, అన్న, నేను అందరికీ దయచేసి చెప్తున్నా, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీ అందరికీ, పబ్లిక్ అంతా, అన్న మన నవీన్ అన్న యూత్ కాంగ్రెస్ పార్టీ నుంచి సీట్ వచ్చినందుకు అందరికీ నమస్కరించి చెప్తున్నా. అందరు దయచేసి ఈసారి యంగ్ లీడర్గా ఉన్నాడు కాబట్టి అందరు గెలిపించుకోవాలని మనం చేస్తున్నాం. జై కాంగ్రెస్, జై తెలంగాణ, జై రేవంత్ అన్న, జై నవీన్ అన్న.
గతంలో ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది పాలన?
గతంలో పాలన అంటే నాకు నచ్చలేదన్న. గతంలో పాలన గతంలో పాలన నాకు నచ్చలేదన్న. కాకపోతే ఏంటంటే అందుగురించి నవీన్ అన్నకు సపోర్ట్ చేసి నవీన్ అన్న నవీన్ అన్నను గెలిపించుకోవాలని మనం చేస్తున్నాం. జై కాంగ్రెస్.
నా పేరు ఎల్లారెడ్డి.
అన్న, ఇక్కడ జూబ్లీహిల్స్ లో ఎలా నడుస్తుంది అసలు ఉప ఎన్నిక?
పోయినకి అంతా వన్ సైడ్ ఉన్నది. మేము అబ్జర్వ్ చేస్తుంటే ఏమున్నదంటే మొత్తం మాగంటి సునీతమ్మ గారిని, మాగంటి గోపీనాథ్ గారు, అదేవిధంగా కేసీఆర్ గారు పది సంవత్సరాలు హైదరాబాద్కు కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు గారు చేసిన సేవకు ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకున్నారు. ఈ రెండేళ్లలో మొత్తం విధ్వంసమైంది. ఎక్కడ చెత్త అక్కడ ఉంది. మొత్తం గలీలలో చూస్తే చెత్తలు వేరు చెత్త పెరిగిపోయింది. డ్రైనేజీలు తీసేటోడు లేడు, మాట్లాడేటోడు లేడు. కనీసము ప్రజల సామాన్య ప్రజల గురించి ముఖ్యమంత్రి మాట్లాడడు, మంత్రులు మాట్లాడరు. ఇక్కడ ఉన్న లోకల్ నాయకులు కూడా ఏ రోజు మాట్లాడలేదు. ఇరవై రెండు నెలలు అయిపోయింది. ప్రజలకు ఎటువంటి అసలు ప్రజలకు ప్రభుత్వానికి సంబంధం లేకుండా అయిపోయింది.
ఓకే, జూబ్లీహిల్స్ లో ఇప్పుడు డ్రైనేజీలు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి ఇక్కడ?
ఇబ్బందులు అంటే బాగా చేసిర్రు మాగంటి గోపీనాథ్ గారు, అదేవిధంగా కేసీఆర్ గారి నాయకత్వంలో బాగానే పనిచేసిండు. కానీ ఇప్పుడు చేసిన వాటిని సాఫ్ చేసేందుకు ఇక్కడ ఎవరు లేరు. పరిస్థితి అట్లున్నది. ఇరవై రెండు నెలల నుంచి ఆయన ఆరోగ్యం బాగలేక మాగంటి గోపీనాథ్ గారు హాస్పిటల్లో ఏదో కొద్దిగా హాస్పిటల్ అయితే అయ్యిండు. ఇప్పుడు వీళ్ళు చెప్తుర్రు ఎన్నికలు వచ్చినాయి, అది ఎవరో నవీన్ యాదవ్ అనేవో లేకుంటే ఇంకెవరో ఇంకెవరో పేర్లు వినబడుతు మాట్లాడుతున్నారు కదా, అవన్నీ కాదు. ఇక్కడ రాష్ట్రం మొత్తం ఎదురు చూస్తుందనే ఒక వాదన స్టార్ట్ అయింది. ఖచ్చితంగా కారు గుర్తు కోటేసి ఈ జూబ్లీహిల్స్ ప్రజలు తెలంగాణకు మార్గద తెలంగాణ రాష్ట్రానికే మార్గదర్శకంగా నిలబడే అవకాశం కనబడుతుంది.
గతంలో బీఆర్ఎస్ ఇచ్చిన హామీలన్నీ మీకు అందినట్టు భావిస్తున్నారా మీరు?
హండ్రెడ్ పర్సెంట్ బాగా చాలా బాగా చేసారు, అందినాయి. ఇంకా అందాల్సి ఉన్న టైంలోనే ప్రభుత్వం పోయింది. బ్రహ్మాండమైన పాలన అందించిన పది సంవత్సరాలు కేసీఆర్ గారు, అదేవిధంగా హరీష్ రావు గారు, కేటీఆర్ గారు మంచి నాయకత్వాన్ని రాష్ట్రానికి అందించిన నాయకులు వాళ్ళు. ఆ నాయకత్వాన్ని తెలుసో తెలియకుండా కొంత కొంత కొన్ని జిల్లాలల్లో ప్రజలకు ఏదో ఆరు గ్యారంటీలు అని, నాలుగు వందల ఇరవై హామీలు అని అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ హామీలను తుంగలదొక్కి ఇవాళ పంపకాలు, గొడవలు, గన్ కల్చరు, బెదిరింపులు ఇవన్నీ కూడా రాష్ట్రంలో జరుగుతున్నాయి. ఇది సామాన్య ప్రజలందరూ గమనిస్తున్నారు. రేపు వచ్చే ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు ఎప్పుడు వస్తాయిరా నాయన, ఎందుకు వేసినాము ఈ ఓటు, ఈ రేవంత్ రెడ్డికి ఓటు ఎందుకు వేసినాము, ఈ దరిద్రునికి ఓటు ఎందుకు వేసినాము అనే పరిస్థితి అలా రాష్ట్రంలో కనబడుతుంది.
ప్రస్తుతం ఈ ఆరు గంట ఆరు గ్యారెంటీల పైన మీ అభిప్రాయం ఏంది అసలు?
ఆరు గ్యారెంటీలు మర్చిపోయారు. అసలు ఆరు గ్యారెంటీలు లేవు, ఏం లేవు. అధికారంలోకి వచ్చేదాకానే ఆరు గ్యారెంటీలు, అధికారంలోకి వచ్చినాక ఆరు గ్యారెంటీలు లేదు, గుండు సున్నా, ఆరు గ్యారెంటీలు లేదు. ఆయన ఇక్కడ ఏవైతే ఇక్కడ కలెక్షన్ హైడ్రా పేరుతోని పేదల ఇండ్లు ఊలగొట్టుకుంటా, హైడ్రా పేరుతోని పేదలను భయభ్రాంతులకు గురి చేసుకుంటా ఏవైతే డబ్బులు వసూలు చేస్తున్నారో ఢిల్లీకి కప్పం కట్టేందుకు మాత్రమే ఇక్కడ రేవంత్ రెడ్డి ఉన్నాడు తప్పితే ప్రజల గురించి లేడనేది ప్రజల అభిప్రాయం.
ఓకే, ఈ ఉప ఎన్నికల్లో మీరు అసలు ఓటు ఎందుకు వేయాలనుకుంటున్నారు, ఏం ఆశించేస్తున్నారు?
ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టేందుకే ఓటేస్తున్నాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఓడగొడతాం. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు విముక్తి కల్పిస్తాం.